అప్పటికీ అహంకారంతో ఉన్న త్రిశంకుకి వశిష్ఠుడి మాట నచ్చలేదు. వశిష్ఠుడికి 100 మంది కుమారులు. తనను స్వర్గానికి తీసుకువెళితే కోరుకున్న సంపదలిస్తానని ఆ 100 మంది కుమారులను త్రిశంకు అడిగాడు. తండ్రిని దాటి తాము ఆ పని చేయలేమని వశిష్ఠుడి కుమారులు చెప్పేశారు. వశిష్ఠుణ్ణి శత్రువులా చూసే విశ్వామిత్రుడు త్రిశంకుకు గుర్తొచ్చాడు. నేరుగా విశ్వామిత్రుడి దగ్గరకు త్రిశంకు వెళ్ళాడు. స్వర్గానికి తీసుకువెళ్లాలని అడిగితే వశిష్ఠుడు నిరాకరించాడని, అందుకే మీ దగ్గరకు వచ్చానని త్రిశంకు విశ్వామిత్రుడికి చెప్పాడు. వశిష్ఠుడిని మించిన మహర్షి కావాలని విశ్వామిత్రుడు కోరిక. అది నిరూపించుకోవడానికి త్రిశంకు కోరిన స్వర్గారోహణకు అంగీకరించాడు. త్రిశంకుని స్వర్గానికి తీసుకువెళ్లేందుకు ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభించాడు. ప్రకృతి విరుద్ధమైన ఆ యజ్ఞం ఫలించలేదు. విశ్వామిత్రుడికి ఆగ్రహం ముంచుకొచ్చింది. తాను అప్పటి వరకు సంపాదించిన తపోబలం అంతా ఉపయోగించి త్రిశంకుని స్వర్గానికి పంపాడు. అప్పటికే ఒక లోకం నుంచి ఇంకో లోకానికి ప్రయాణం చేసే శక్తి మహర్షులకుండేది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.